హలో! అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే స్పెషల్గా సూపర్ రెసిపీ అయితే మీకు చూపిస్తానండి. ఇదైతే హెల్త్కు చాలా అంటే చాలా మంచిది. ఇది ఎక్కడ దొరకదండి, ఓన్లీ రాయలసీమలోనే దొరుకుతుంది. కడప సైడ్ అయితే దొరుకుతుంది. నా నేను పుట్టింది కడపలోనేనండి. మాకైతే చిన్నప్పుడు ఎక్కువ చేసేవారనమాట. కాసరకాయలు అంటారు వీటిని. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. కడప, కర్నూలు, ప్రొద్దుటూరు అటు సైడే ఎక్కువ దొరుకుతాయి. అక్కడ పల్లెల్లో పండిస్తారు. ఇవి పావులు, సేర్లు లెక్కన అమ్ముతారండి. తీసుకొచ్చి ఇంటి దగ్గర అమ్ముతారు, మార్కెట్లో కూడా అమ్ముతారు. దీంట్లో విటమిన్ సి ఉంటుందండి, ఐరన్ ఉంటుంది. షుగర్ పేషెంట్లకైతే చాలా మంచిది. తిన్నారంటే షుగర్ తగ్గిపోతుంది అట్లే. కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి కాయ. ఇది కాకరకాయ జాతికి చెందిందేనండి. చిన్న కాకరకాయలు అంటారు, మళ్ళీ కాసరకాయలు కూడా అని అంటారు. హెల్త్కి అయితే చాలా మంచిది. ముందుగా ఇవి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా కాసరకాయలు తెచ్చుకున్న తర్వాత వాటికి తోకలు ఉంటాయి సన్నగా. అవి అన్నీ ముందు వెనకాల అంతా తుంచేసి శుభ్రంగా నీట్గా ఏర్పరిచేసి చెరిగేసి బాగా ఏం దుమ్ము ఏం లేకుండా చూడండి ఎంత ఎంత వేస్ట్ వచ్చింది ఇటు సైడు. అలా బాగా నీట్గా చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలండి. బాగా కడిగేసి పక్కన ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ముందుగా పెనం పెట్టి ఆయిల్ వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎందుకు వేయించుకోవాలంటే కొంచెం చేదు ఉంటుంది కదా, చేదు తగ్గుతుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నామంటే చేదు తగ్గుతుంది అనేసి కొంచెం ఎర్రగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత దీనికి మనము పౌడర్ వేసుకుంటామండి ఈ ఫ్రైకి. దీనికి ఆ పౌడర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ముందుగా ఎలా చేయాలో చూసేద్దాము. మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి ఎండు కొబ్బరి, తినే శనగపప్పు, పప్పులు అంటాం కదా, తినే శనగపప్పు, ఎండుమిర్చి, తెల్లగడ్డ పొట్టుతోనే వేసేసుకోవాలి. తెల్లగడ్డ, కల్లుప్పు. ఉప్పు కల్లుప్పు వేసుకుంటే రుచిగా ఉంటుందండి. సాల్ట్ కన్నా కల్లుప్పు ఎక్కువ వాడతాం మేము. కల్లుప్పు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ పెనం పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ కాగాక పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు వేసి వేయించుకోవాలండి. అవి కొంచెం వేగాక కరివేపాకు, ఎర్రగడ్డ సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ కూడా వేసేసి వేయించుకోవాలండి. ఎర్రగడ్డ మరీ ఎక్కువ ఎర్రగా వేయించిన అవసరం లేదు, కొంచెంగా మీడియంగా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాసరకాయలను కూడా ఆయిల్లోనే బాగా ఎర్రగా వేయించాలండి. సాల్ట్ కొంచెం వేసుకున్నాను. మనం పౌడర్లో కల్లుప్పు వేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే కాయలకు బాగా పడుతుందని కొంచెం సాల్ట్ వేసాను. అది బాగా ఎర్రగా కనపడింది కదండి. ఎర్రగా వేగాక ఆయిల్లో ఈ పౌడర్ ఇది వేసేసి బాగా వేయించుకోవాలండి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే భలే ఉంటుందండి. పప్పుకు రసంకి సైడ్ డిష్గా రా జొన్న రొట్టెలు, రాగి రొట్టెకైతే ఇంకా సూపర్ రెసిపీ అండి. వీడియో నచ్చిందా అండి? ప్లీజ్.